ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో తుకులకు అని చదువుకున్నాం ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్కు తుకుల నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని మా ప్రజలను ఏడిపించుకొని నీకేదో ఓట్లైతే ముఖ్యమంత్రి పోయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకో కూర్చోబెట్టుకో నువ్వు శాడిస్ట్ ఉండవు నువ్వెవరు చెప్పినా ఇంటలేవంటే నువ్వు సైకో అయితేనే ఇనవడు గతంలో కూడా చెప్పిన నేను మంచి పద్ధతి కాదు ఇవాళ పరిపాలకుడు అనేవాడు ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది ప్రజల కష్టాలు ఏంటివి ఒకరి నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు వాళ్ళందరూ తెలుసుకోవాలి తెలుసుకొని ఇట్లాంటివి రెటిఫై చేయాలి కానీ ఇవాళ నీ కింద వైతులు అయినా నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో ఉండవు అర్థం కావట్లేదు నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి మళ్ళీ అన్ని ముఖ్య ఈయనకి జరుగుడి కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో మానుకో నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు నీ సిస్టమ్లో బాగు చేసుకో కానీ మా ప్రజల జీవితాలతో జరగడం అనే ప్రయత్నం చేస్తే కబర్ధాలు నాకు కొడుక అని చెప్పి హెచ్చరిస్తున్నా నీ అబ్బ జాగిరి కాదని అని చెప్పి చేస్తా ఉన్నా ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడ్డని చెప్పి నేను చెప్పిస్తున్నా గుర్తుపెట్టుకో అని చెప్పి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా మంత్రులారా మీరు కూర్చొని ఇవాళ మీ కింద ఏం చేస్తున్నారో తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతానని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సరేలు తీసుకుంటాం